Hello friends, welcome back to our channel. భారతదేశ చరిత్రలో కొన్ని నోట్లు మాత్రమే అపూర్వమైనవిగా నిలుస్తూ ఉంటాయి. అచ్చంగా అలాంటి ఒక అరుదైన నోటు గురించి ఇప్పుడు మనం మాట్లాడుకోబోతున్నాం. అది ఐదు రూపాయల ట్రాక్టర్ నోట్. సాధారణంగా మనం ఐదు రూపాయల నోటును చూసినప్పుడు పెద్దగా ప్రాముఖ్యత ఇవ్వం. కానీ ట్రాక్టర్ నోటు మాత్రం తాజాగా జరిగిన వేలంలో ఏకంగా ఐదు లక్షల రూపాయలకు అమ్ముడైంది. ఇది ఒక చరిత్రలో నిలిచిపోయే ఘట్టంగా మారింది. ఈ నోటు ప్రత్యేకత ఏంటంటే ఇది రెండు వేల రెండులో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా విడుదల చేసిన అరుదైన వెర్షన్. ఈ నోటు వెనుక భాగంలో ఒక ట్రాక్టర్ చిత్రణ ఉంటుంది. ఇది భారత వ్యవసాయ రంగాన్ని ప్రతిబింబించేలా ప్రత్యేకంగా రూపొందించబడింది. అప్పట్లో కొన్ని లక్షల సంఖ్యలో మాత్రమే ముద్రించబడిన ఈ నోట్లు ఇప్పటికీ చలామణిలో లేవు. అందుకే ఇవి కాయిన్ కలెక్టర్ల కోసం అరుదైన సంపదగా మారిపోయాయి. ఇటీవల ఢిల్లీలో జరిగిన ఓ ప్రైవేట్ కరెన్సీ వేలంలో ఈ ట్రాక్టర్ ఐదు రూపాయల నోటు ఏకంగా ఐదు లక్షలకు విక్రయించబడింది. దీనికి కారణం ఆ నోటు ప్రింటింగ్ ఖచ్చితత్వం, నోటు ప్రాథమిక స్థితి, అలాగే ముద్రణ సంఖ్య ప్రత్యేకత. ఆ నోటుపై గౌరెడ్డి సంతకం ఉంది మరియు నోటు యొక్క సీరియల్ నెంబర్ సెవెన్ ఎయిట్ సిక్స్తో ముగుస్తుంది. ఇది చాలా మందికి పవిత్ర సంఖ్యగా భావిస్తారు. ఇది కూడా దీని విలువను మరింతగా పెంచింది. వ్యాప్తంగా నోట్ కలెక్టర్లు, రేర్ కరెన్సీ హంటర్లు ఎంతగానో ఆసక్తి చూపుతూ ఉంటారు. ఈ ట్రాక్టర్ నోట్ కూడా అదే రకమైన ఆసక్తిని కలిగించింది. వేలానికి ముందు దీని మొదటి ధర యాభై వేలుగా నిర్ణయించబడింది. విరివిగా బిడ్డింగ్ జరగడంతో చివరకు ఐదు లక్షలకు చేరుకుంది. ఇది ఒక సాధారణ ఐదు రూపాయల నోటుకు ఇంతటి విలువ పలకడం ఆశ్చర్యంగా అనిపించిన దాని వెనుక ఉన్న చరిత్ర, అరుదైనత, నాణ్యత చూసినప్పుడు అర్థమవుతుంది. ఇది మనకు ఒక ముఖ్యమైన సందేశాన్ని ఇస్తోంది. ప్రతి నోటుకు దాని వెనుక ఒక ప్రత్యేక గాథ ఉంటుంది. కొన్ని నోట్లు కేవలం చలామణి కోసం కాకుండా చరిత్రను మాట్లాడే విగ్రహాలుగా మారుతాయి. ఇవి మన దేశ ఆర్థిక వ్యవస్థ, వ్యవసాయ ప్రాధాన్యతను ప్రతిబింబించే రీతిలో ముద్రించబడ్డాయి. ట్రాక్టర్ చిత్రంతో కూడిన ఈ నోటు అక్షరాల మన రైతుల కష్టాన్ని గుర్తు చేస్తూ విలువైన ముద్రణగా నిలిచిపోయింది. ఇప్పటికీ చాలామంది నోట్ కలెక్టర్ల నుంచి ఇటువంటి నోట్ల కోసం దేశం నలుమూల నుంచి వెతుకుతూ ఉన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.